నమస్తే, welcome to A V news. Warangal జిల్లా పర్వతగిరి మండల కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు జాటో శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ గద్దర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ వెంటనే తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుల ప్రదానం చేసే క్రమంలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన కళాకారుడు, ఉద్యమ నాయకుడు గద్దర్ పేరును ప్రకటించకపోవడం సిగ్గుచేటని తెలుపుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ హోదాలో ఉండే బండి సంజయ్ గద్దర్ కి పద్మశ్రీ అవార్డు ఇవ్వరని అనటం బాధాకరమని తెలుపుతూ ఒక బీసీ బిడ్డ అయిన బండి సంజయ్ గద్దర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం అంటే దళిత సమాజాన్ని కించపరచడం అవుతుందని, బండి సంజయ్ గద్దర్పై చేసిన వ్యాఖ్యలను తక్షణమే ఉపసంహరించుకోవాలని కోరుకుంటూ లేని ఎడల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దళితులను, బహుజనులను ఐక్యం చేసి ఉద్యమాలను, ధర్నాలను నిర్వహిస్తామని బండి సంజయ్ హెచ్చరించారు.
యుద్ధ నౌక పెద్దలు గద్దర్పై చేసిన వ్యాఖ్యలు బండి సంజయ్ గారు వెంటనే విత్డ్రా చేసుకోవాలి. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఉద్యమకారులు బిడ్డ నీ మీద తిరగబడతాం, నిన్ను ఉరికించి కొడతాం. ప్రజానాయకుడు యుద్ధ నౌక గద్దర్ గారు ఒక పార్టీ కాదు, ఒక జాతి కాదు, అన్ని కులాలకు, అన్ని మతాలకు, ఈ ప్రాంత తెలంగాణ ప్రజల కోసం అనేక రకాలుగా పోరాటం చేసిన వ్యక్తి యుద్ధ నౌక గద్దర్ గారు. ఆయన మీద చులకన మాట్లాడుతున్నావు, పద్మశ్రీ ఇవ్వద్దు అంటున్నావు. ఎందుకు ఇవ్వద్దు? మా రాష్ట్ర ప్రభుత్వం, మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పద్మశ్రీ అవార్డు ప్రకటించినారు, ఇస్తాం, బరాబర్ ఇస్తాం. ఎందుకు ఇయ్యం? గద్దర్ గారు తెలంగాణ ఉద్యమంలో ఈ ముప్పై మూడు జిల్లాలు, గతంలో పది జిల్లాలు ఉమ్మడి జిల్లాల్లో కూడా తిరిగి అనేక సభ సభలు పెట్టి, దుమ్దాములు పెట్టి ఈ ప్రాంత ప్రజల కోసం మేలుకొల్పి తెలంగాణ తీసుకొచ్చిండు. తెలంగాణ వచ్చిన తర్వాతనే ఇవాళ నువ్వు ఎంపీ అయినావు, కేంద్ర మంత్రి అయినావు. కొంచెమైనా జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు సంజయ్. ఇప్పటికైనా కొంచెం నీ మెదడు కొంచెం పని మీద కొంచెం కల్పించుకొని కొద్దిగా ఒక మనిషి లెక్క మాట్లాడు. ఒక ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని నేను హెచ్చరిస్తా ఉన్నాను. నిన్న సంజయ్ గారు చేసిన వ్యాఖ్యల మీద ఈ ప్రాంత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, కళాకారులు, ఉద్యమకారులు అందరూ ఏకమై ఈ బీజేపీ ప్రభుత్వాన్ని, ఈ బీజేపీ పాలిస్తున్న ఈ కేంద్ర మంత్రి నుంచి బీజేపీ వెంటనే ఈయన బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేసి ఈ సంజయ్ని రాజీనామా చేసేంత వరకు మేము వదిలిపెట్టాం. ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత ఉద్యమకారులు, కవులు, కళాకారులు అందరం ఏకమైతాం. ఈయనను బర్తరఫ్ చేసే వరకు మేము వదిలిపెట్టే సమస్య లేదు. బిడ్డ బండి సంజయ్, ఇప్పటికైనా నువ్వు చేసిన వ్యాఖ్యలను విచారణ చేసుకో, లేకపోతే రేపటి నుండి నీ భరతం పడతాం.